బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడు అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలని ఎదురుచూస్తున్న కోట్లాది మంది సినీ ప్రేక్షకుల ఉత్కంఠకు మరికొద్ది గంటల్లో తెరపడనుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ అభిమానుల్లో Baahubali two కోలాహలం మొదలైంది. సినీ ప్రేక్షకులు ఇంతలా ఎదురుచూస్తున్న Baahubali two మొదటి రివ్యూ వచ్చేసింది. prabhas, raana, రాజమౌళి అభిమానులతో పాటు సగటు సినీ ప్రేక్షకుడిని ఆనందంలో ముంచెత్తే రివ్యూ వచ్చేసింది. దుబాయ్లో సినిమా చూసిన యూఏఈ, యూకే సెన్సార్ బోర్డు సభ్యుడు ఉమైర్ సంధు తన సోషల్ మీడియా ట్విట్టర్, ఫేస్బుక్ వ్యక్తిగత ఖాతాలలో రేటింగ్ ఇచ్చేశారు. Baahubali two హాలీవుడ్ సినిమాల సరసన నిలుస్తుందని, దృశ్యాలను అద్భుతంగా తెరకెక్కించారని పొగడ్తల వర్షం కురిపించారు. హాలీవుడ్లో మర్చిపోలేని చిత్రాలైన the Lord of the Rings, Harry పోటర్లతో ఈ సినిమాను పోల్చారు. సినిమాలోని బలమైన కథ, మహిష్మతి నగరం, జలపాతం, ఎత్తైన శిఖరాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయన్నారు. తారాగణం విషయానికి వస్తే అందరూ పోటీపడి నటించారని అన్నారు. prabhas తన జీవితంలోనే అద్భుతమైన నటనను కనబర్చారని అన్నారు. బల్లాలదేవ పాత్రలో raana తప్ప వేరే వ్యక్తిని ఊహించుకోలేమని అద్భుతంగా నటించారని తెలిపారు. భారతీయ సినీ దర్శకుల్లో రాజమౌళి అద్భుతమైన వ్యక్తి అని, కథను తెరకెక్కించే విధానంలో రాజమౌళికి ఎవరూ సాటిరారని ఆయన అభిప్రాయపడ్డారు. సినిమాలోని ప్రతి దృశ్యం అద్భుతమని, సెట్స్, vfx, సౌండ్, సినిమాటోగ్రఫీ, ముఖ్యంగా స్క్రీన్ ప్లే, మాటలు, కథ అద్భుతంగా ఉన్నాయని అన్నారు. మొత్తంగా బాక్సాఫీస్ రికార్డులను Bahubali తిరగరాయటం ఖాయమని ఆయన చెప్పుకొచ్చారు. Baahubali two సినిమాకు ఉమైర్ సంధు ఇచ్చిన rating five by five.